ఆమేన్.
మంచిది. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనము నుండి కొన్ని వచ్చిన భాగములను, ఇరవై రెండవ వచనము నుండి, మీరు మీకు తెలి మేము మాకు తెలిసిన దానిని ఆరాధించుచున్నాము, ఆరాధించువారము.
రక్షణ
రక్షణ యూదులలో నుండియే కలుగుచున్నది.
కలుగుచున్నది.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
స్తోత్రం.
ఈ మాటల నుండి భూలోకానికి మన పాప పరిహారార్థమై బలిపశువుగా బలియాగము చేబడడానికి మానవ రూపిగా వచ్చినటువంటి దినాలలో దేవుడు అనేక ప్రాంతాలకు వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించున్నారు. అనేక విధములైనటువంటి రోగముల నుండి, వ్యాధుల నుండి, బాధల నుండి అనేక మందిని మరి స్వస్థపరిచి విడుదల చేస్తున్నారు. అయితే కొందరికి దేవుని మాటలు, దేవుని రాజ్య సంబంధమైన మాట చేశారు. పాస్టర్గా మందిరములో వాక్యం చెప్పాడు, సువార్థికుడుగా అనేక మందికి అందరికీ సంబంధించిన దేవుని మాటలు చెప్పాడు. కొంతమందికి వారి హృదయాంతరంగములో ఉన్నటువంటివి, లేక వారి జీవితంలో వారు ఏ విధంగా జీవిస్తున్నారో దేశంలో ఆ సమరియా పట్టణము యొక్క ఆ ప్రాంతములో ఉన్నటువంటి ఒక సహోదరి, ఆమె ఎవరు లేని సందర్భములో నీళ్లకొచ్చి బావి దగ్గరికి వచ్చి నీళ్లు తీసుకుని వెళ్తా ఉండేది. అలాంటి పరిస్థితుల్లో మరి ఆమె ఎవరు లేని సందర్భంలోనే నీళ్ళ దగ్గర బావి దగ్గరికి వచ్చింది కాబట్టి మరిగ తప్పదు. యేసు ప్రభువారు కూడా ఆమెకు దేవుని యొక్క రాజ్య సువార్త, తరువాత ఆమె రహస్యముగా ఎదుర్కొంటున్నటువంటి పాప జీవితమును గురించి ఆమెను ఒప్పింపజేసి దైవీకమైనటువంటి వ్యక్తిగా తీర్చిదిద్దడానికి ప్రభువారు ఆలోచన కలిగి ఆత్మచేత యాకోబు బావి అనబడినటువంటి బావి దగ్గరికి సమరయురాలు అనబడిన ఈ స్త్రీ రానయుండగా అక్కడికి వెళ్ళి ఉన్నాడు ప్రభు. ఆమె వచ్చినప్పుడు బావి దగ్గరికి ప్రభు ఆమెను దాహం ఇవ్వమని అడిగాడు, మంచినీళ్ళు తాగడానికి. అక్కడ కొన్ని విషయాలు జరిగినాయి.
అక్కడ జరిగినటువంటి సందర్భాలు ఏమిటంటే, ఆమె రహస్య సంబంధమైనటువంటి పాపముతో జీవిస్తూ కూడా యేసు ప్రభు వారి విషయ ఎదు యేసు ప్రభు వారి ముందు అతిభక్తి కలిగినటువంటి వ్యక్తిగా కనుపరుస్తూ ఉంది. అర్థమవుతుందండి? ఆమె పాపములో జీవిస్తూ ఉంది, దేవుని విషయములో యథార్థమైన జీవితము లేదు. భక్తి అయితే తెలుసు, ఎలా దేవుణ్ణి ఆరాధించాలో స్తుతించాలో తెలుసు, కానీ ఎలా చేస్తుంది? రహస్య జీవితము, సరైన రీతిలో దేవునికి మహిమకరంగా లేనటువంటి స్థితిలో ఆ బిడ్డ ఉంది అని దేవునికి తెలుసు కాబట్టి అక్కడికి వెళ్ళాడు. తనైతే ఆమె అయితే, మీరు భక్తి లేని వాళ్ళు, మీరు మా బా మా ఊరు బావి దగ్గరకు వచ్చి నీళ్ళు అడగకూడదు, మీరు అడగకూడదు, మేము పోయకూడదు అన్నట్లుగా ప్రశ్న వేసింది. ఇప్పుడు ప్రభు వారు దైవికమైన విషయాలు ఆమెతో పంచుకున్నప్పుడు, ఈ మంచినీళ్ళ గురించి నీవెంతగా గొప్పగా నీవు చెప్తున్నావమ్మా, కానీ అంతకంటే నిత్య జీవ జలములు నా దగ్గర ఉన్నాయి అన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. అయితే నాకు కావాలా నిత్య జీవ జలములని ప్రభువారిని అడిగింది. అక్కడ నీకు ఆ జీవజలములు కావాలంటే మరి ఫలానా పని చేస్తే, విషయం చెప్తే వాళ్ళు చేసిందే దేవునికి ఇష్టమైంది అనుకుంటారు. ఇంతకు ఇంతకు ముందు నేను చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు ప్రార్థనకి ఎక్కడికైనా వెళ్తే కొన్ని విలేజ్ పల్లెటూరులో ఉన్న చర్చిల్లో, కొన్ని సంఘాల్లో మందిరానికి దేవుని సన్నిధికి తీసుకొని వచ్చినటువంటి పశువులను, అంటే దూడలను ఇస్తారు, కొంతమంది కోళ్ళను ఇస్తారు, కొంతమంది మొదటి పెట్టిన ఎగ్స్ ఇస్తారు, ధాన్యం ఇస్తారు, కూరగాయలు ఇస్తారు, పంటలో పండినవి. వ్యవసాయదారులు కదండి, ఇంతకు ముందు రోజుల్లో విలేజ్లో ఎక్కువగా వ్యవసాయం ఉండేది కాబట్టి అలాంటి పరి ఇలా చాలా విషయాలు ఉన్నాయి. చాలామంది ఇలాగే భావిస్తున్నారు, మేము భక్తి కలిగిన వారము, మాకు దైవభక్తి ఎక్కువ, మేము మరి దేవుని విషయాలు పూర్తిగా మాకు అన్ని తెలుసు అన్నట్లుగా చాలామంది తెలియకుండానే, తెలిసిన వారు తెలుసు అంటే పర్వాలేదు, కానీ తెలియకుండానే తెలుసు అనేటువంటి దీన్ని ఏమంటారంటే జీవపు డంబము. దేవునికి విరోధముగా ప్రవర్తిస్తూ నేను నీతిమంతుడును, నీతిమంతురాలుని, నేను భక్తుడును, భక్తిపరురాలిని అని చెప్పుకోవడం అనేది యోహాను సువార్తలో మొదటి యోహాను పత్రికలో అంటాడు, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం.
నేత్రాశ, జీవపు.
జీవపు డంబం అంటే చేసినది పొరపాటు, చేసినది తప్పైనా దానిని సమర్థించుకొని కరెక్ట్గా భావించుకునేటువంటి ఆలోచన. మనుషులు తమకు తమకు ఒకరినొకరు మోసం చేసుకునేది కాక ఈ ఆలోచనతో అదే మార్గములో దేవుని మార్గాన్ని కూడా మోసం చేస్తా ఉన్నటువంటి పరిస్థితులు ఇక్కడ కనబడతా ఉన్నాయి. కనుక ప్రభువారు అంటున్నాడు, అమ్మా తెలియని విషయాల్ని మీరు తెలుసు అనుకుంటున్నారు, అయితే నేను తెలుసుకున్నటువంటి విషయాల్ని నీకు చెప్తున్నాను అని చెప్పి దేవునిని ఆరాధించటం ఎలాగో చెప్తున్నాడు ప్రభువారు. చదవండి ఇరవై మూడవ వచనంలో, అయితే యథార్థముగా ఆరాధించువారు, ఆ యథార్థముగా దేవునిని ఆరాధించువారు ఏం చేయాలంట?
ఆత్మతోను సత్యముతోను
ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించాలి.
తండ్రిని ఆరాధించుకోవాలి.
దేవునిని ఆరాధించవలసినటువంటి హృదయము, మనసు, ఆ వ్యక్తి యొక్క జీవితం ఎలా ఉండాలంట? ఆ ఆత్మతోనూ సత్యముతోనూ దేవుణ్ణి ఆరాధించినప్పుడు మరి దేవుడు సంతోషిస్తాడు. ఇప్పుడు కేవలము ఆరాధన చేసేటప్పుడు గురించి కాదు దేవుడు అంటుంది ఈ మాటలు. ఆత్మతోను సత్యముతోనంటే, ఆత్మ అంటే దేవుని యొక్క ఆత్మతో మన ఆత్మ మిళితమవడం, విలీనమైపోవడం. సత్యం అంటే మనము దేవుని యొక్క సత్యమును అనుసరించి నడుచుకుంటున్న వారముగా ఉండాలి. ఒకటి, మన జీవితము సత్యముగా నడుచుకునేది నడుచుకునేదిగా ఉండాలి. తరువాత రెండవదిగా దేవుని ఆత్మను కలిగినటువంటి ఆత్మగా మనము కలిగి దేవుణ్ణి ఆరాధించాలి. ఈ రెండు కలిగి దేవుణ్ణి ఆరాధించవలసిన వారమై ఉన్నాము అని దేవుడు చెప్తా ఉన్నాడు. అందుకే ఆ లూకా సువార్తలో కూడా ప్రభువారు అంటాడు, లూకా సువార్త పదివ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో, అతడు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ మను ఎట్లాగంటండి?
నీ పూర్ణ మనస్సుతోను పూర్ణ పూర్ణ
మొదట ఎలాగంట? పూర్ణ హృదయముతో. హృదయముతో, హృదయం ఎక్కడో ఉంచుకొని, ఆ హృదయంలో ఏవేవో ఉంచుకొని, హృదయము నిండా ఏవేవో ఉంచుకొని దేవుణ్ణి ఆరాధించడం అనేది దేవునికి ఇష్టమైన విషయము కాదు. హృదయాన్ని దేవుని యొక్క ఆత్మతో, దేవుని యొక్క మాటలతో నింపుకొనిన వారముగా ఉండాలి. అలాగా ఆరాధించాలంట. తర్వాత పూర్ణ మనస్సు, పూర్ణ మనస్సు దేవుని సేవించే వారముగా, దేవుణ్ణి ఆరాధించే వారముగా, లేక దేవుని వెంబడించే వారముగా, దేవుని యొక్క రాజ్యమును వెదికే వారముగా మనము, మనకి దేవుని మీద ఎంత మనసు ఉండాలంట?
పూర్ణ మనస్సుతో
వంద గ్రాములు మనసు ఉండాలంట. చెప్పండి అందరూ, చెప్పండి అమ్మా, వంద గ్రాముల మనసు ఉండాలి కదా.
వంద గ్రాముల మనసు.
వంద గ్రాముల మనసా? పూర్ణ మనస్సు. ఆమేన్, హల్లెలూయా.
పూర్ణ
పూర్ణ మనస్సు. ఆ మనస్సులో దేవుడు తప్ప దేనికి స్థానము లేనటువంటిగా ఉండాలి మనం. ఆమేన్, హల్లెలూయా. అది ఆ మనస్సు కలిగి ఉంటే ఆ మనస్సులో ఉన్నటువంటి తృప్తి తెలుస్తుంది, వాళ్ళకి తెలుస్తుంది. ఆ మనసు అంత పూర్ణమైన దేవుని దగ్గర పరిపూర్ణమైన మనసు లేని వాళ్ళకి ఆ సంతోషము, ఆ మనసు యొక్క నెమ్మది అర్థం కాదు. మూడవది, నీ పూర్ణ శక్తితోను దేవుని స్తుతించేటప్పుడు, లేక దేవుని సన్నిధిలో, లేక దేవుని మార్గములో, దేవుని నామ మహిమ కొరకు మనము సాగిపోయేటప్పుడు మనము దేవుని శక్తి కలిగి జీవించాలంట. దేవునిలో కొంతమంది ఆ భక్తిగా నటిస్తారు కానీ శక్తి ఉండదు, పరిచర్య జీవితం ఉండదు, ప్రార్థనా జీవితం ఉండదు, ఉపవాస ప్రార్థన ఉండదు. ఇలాగో శక్తి లేనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. నాలుగవది, నీ పూర్ణ వివేకముతోను. ఇది చా ఇది కూడా చాలా అవసరం. వివేకము కలిగి ఉండాలి. దేవుని వాక్యంలో సొలొమోను భక్తుడు అన్నాడు, వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కుకున్న బంగారు కమ్మె వంటిదంట.
కమ్మి వంటిది.
గొల్ల చేస్తా. కనుక దేవునితో దేవునిలో సాగిపోయే వాళ్ళంగా మనము ఏం కలిగి ఉండాలంట? మనకి పూర్ణ వివేకము. దేవుని పని విషయములో మరి మనము ఎలాగూ జీవించాలి, సువార్త ఎలా ప్రకటించాలి, మరి ఎలాగూ దేవునితో వాక్యానుసారంగా ప్రార్థనాపూర్వకంగా గడపడానికి నేను సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
అనేటువంటిది వివేకము ద్వారా మరి కలిగి ఉండగలుగుతాము. కనుక ఇలాగూ వీటి ఈ విధముగా దేవుణ్ణి ప్రేమించాలి అని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. దేవుని వాక్యములో ప్రకటన గ్రంథములో కూడా మరి భక్తులు దేవుని ఆరాధించే భక్తులు ఉన్నారు అక్కడ కొందరు. వారు ఏం చేస్తున్నారంట చూడండి దేవుని వాక్యములో, దేవుని వాక్యంలో ఏడవ అధ్యాయం, ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయము పదో వచనములో, సారీ తొమ్మిదో వచనములో తొమ్మిదో వచనములో కింద లైన్ చదువుదాం.
అటు తర్వాత
ఆ కింద లైను, ఒక గొప్ప సమూహము కనబడెను, వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేత పట్టుకుని సింహాసనము ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను నిలువబడి సింహాసనాసీనుడైన మా దేవునికిని గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పి.
వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న ఖర్జూరపు మట్టలు చేత పట్టుకుని సింహాసనం ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను నిలువబడి సింహాసనాసీనుడైన గొర్రెపిల్లకును మా రక్షకునై స్తోత్రమని ఎలుగెత్తి
వీరు వీరు కూడా దేవునిని స్తుతిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. ఏ విధంగా అంటే దేవుడిచ్చిన రక్షణను బట్టి ఆయనకు స్తోత్రాలు, స్తుతులు అని చెప్తున్నారు. కనుక దేవుడు మనకిస్తున్న ఈవులను బట్టి, తలాంతులను బట్టి, కృపావరములను బట్టి, ఆస్తి, సంపద, ఆరోగ్యము, ఆత్మీయ అభివృద్ధి, వీటన్నిటిని బట్టి కూడా మనము కూడా ముఖ్యంగా రక్షణ జీవితాన్ని బట్టి దేవుణ్ణి ఏం చేయాలి? మనం స్తుతించాలి. రక్షణార్థముగా ఆయనను స్తుతించాలి. దేవుని వాక్యంలో మరొక వాక్యములు చూస్తే ఇరవై రెండవ అధ్యాయము, ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయములో కూడా ఇరవై రెండవ అధ్యాయం నాలుగవ వచనములో అంటున్నాడు, ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనము చేయుచుందురు, ఆయన నామము వారి నొసళ్ళ యందుండును.
ఆయనను ఆయన ముఖదర్శనం చేయుచుందురు. ఆయన నామము వారి నొసళ్ళయందుండును.
కనుక పూర్ణ హృదయముతో, పూర్ణ వివేకముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, ఆత్మతో, సత్యముతో రక్షణ కలిగి ఖర్జూరపు మట్టలు వంటి హృదయాలతో, అలాగే ఇక్కడ మరొక రీతిలో ఎలాగో స్తుతిస్తున్నారు, ఆయనను సేవించేటప్పుడు ఆయన ముఖ దర్శనము చేస్తారు. కనుక ఎవరైతే ఆయనను హృదయపూర్వకముగా ఆరాధించగలుగుతారో వారు ఏం చేస్తారంటండి? దేవుని యొక్క ముఖ దర్శనము చేస్తారు. ఆమేన్, హల్లెలూయా. దేవుని ముఖ దర్శనం. ఇంతకుముందు ఆరాధనలో పాడుతూ ఉండేవారు, ముఖ దర్శనము చాలయ్యా నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా. ముఖ స్తోత్రం. యేసయ్యా యేసయ్యా ముఖ దర్శనము చా ముఖ దర్శనమయ్యా. కోట్ల కొలది దేవదూతల సమూహములో చేరి గానము చేదుతల
సమూహముతో కూడి గానము చేసెదను
నో ప్రభువా. చప్పట్లు కొట్టాలి అందరూ, చప్పట్లు కొట్టాలి, పాడాలి.
యేసయ్యా
యేసయ్యా యేసయ్యా యేసయ్యా యేసయ్యా యేసయ్యా
యేసయ్యా యేసయ్యా
యేసయ్యా. అన్నపానములు మరచి నీతో గడుపుట
పరలోకానుభవమే.
అన్నపానములు
పరలోకానుభవమే నాకది ఉన్నత భాగ్యమే, నాకది ఉన్నత భాగ్యమే.
యేసయ్యా
యేసయ్యా
యేసయ్యా స్తోత్రం. ఆరాధన చేయాలి అందరూ.
యేసయ్యా
యేసయ్యా. నిద్రపోయే వాళ్ళు అందరూ ఆరాధన చేయండి. వెనుకున్న వాళ్ళు నిద్రపోకండి.
యేసయ్యా
యేసయ్యా యేసయ్యా ఇటు తిరగాయా, ఆరాధన చేయాలి. దర్శనం చాలయ్యా నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా. స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవునిని ఎవరైతే ఆత్మతో, సత్యముతో, పూర్ణ హృదయముతో, పూర్ణ జ్ఞానముతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, వివేకముతో ఖర్జూరపు మట్టలు పట్టుకున్న వారిగా ఉజ్జీవముగా, సంతోషముతో, యథార్థముగా దేవుణ్ణి ఆరాధిస్తారో వాళ్ళు ఆయన ముఖ దర్శనం చేస్తారు. అంటే ముఖ దర్శనం అంటే ఆయన ముఖాన్ని చూస్తారు. చాలామంది భక్తులు ఆయనను చూశారు, అనేక మంది భక్తులు ఆయనను చూశారు. కనుక మన జీవితాల్లో కూడా మనము ఆయనను చూడాలి. స్తోత్రం, హల్లెలూయా. ఒకటి దర్శనము ద్వారా చూడాలి, రెండవది పరలోకమునకు వెళ్ళినప్పుడు మనం ఆయనను చూడగలుగుతాం. కనుక అట్టి జీవితము దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా ప్రభుకు మహిమక సిద్ధపడ్డారో వారికి దేవుడు మెండైన కృపా సన్నిధిని అనుగ్రహించి ఆయన ముఖ దర్శనము చేసి అట్టి ఆశీర్వాదాన్ని పొందుకుని ధన్యతిచ్చునుగాక. దేవుడు తన మాటలు దీవించునుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థనలో ఉండండి, ప్రార్థనలో ఉండండి. అందరూ కూడా ఏకీభవించండి ప్రార్థనలో. స్తోత్రములు, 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 స్తోత్రములు. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహిమ కలిగిన జీవము కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ నామమునకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. మా బ్రతుకు దినాలలో ప్రభువా ఇంతవరకు మీ కృపలో మమ్మల్ని కాచి రక్షించినారయ్యా. అయ్యా ఈ యొక్క జులై మాసములో ప్రభువా నాయన తిరిగి మరొక నెలలో మొదటి రోజున, మొదటి మంగళవారము మొదటి తేదీన ప్రభువా నాయన నాయన విడుదల ప్రార్థనా కూటముగా మీ సన్నిధిలో సంఘముతో చేరి, బిడల కుటుంబంతో చేరి మీ సన్నిధిలో మేము స్తుతించి ఆరాధించుటకు మీరు ఇచ్చిన ధన్యతను బట్టి స్తోత్రాలు, మాట్లాడి ఉన్నందుకు స్తోత్రాలు ప్రభా. అయ్యా మిమ్మల్ని మీ ముఖ దర్శనము చేయగలిగినటువంటి ప్రభా నాయన నాయన జీవితాన్ని, యథార్థమైన జీవితాన్ని, సత్యము కలిగిన జీవితాన్ని ప్రభా నాయన మిమ్మల్ని ప్రభా నాయన మీకు దగ్గరగా జీవించగలిగే అనుభవాన్ని దయచేయమని, మేలుతో నింపి గొప్ప కార్యం జరిగించమని సంఘ బిడ్డలైన ప్రతి ఒక్కరిని మీ కృపగల